మా అమ్మనైతే మామిడికాయ పచ్చడి పెట్టిన అయితే జాడి ఇది చూపిస్తా. చూడు ఎట్లా ఖరాబ్ అయిందో. ఇది ఖరాబు కానికైతే కారణం నేనే. ఏంటిది, మామిడికాయ వచ్చి పెట్టినాకనైతే ఆ యూట్యూబ్లల్లో ఏమని చెప్తుళ్ళంటే, అంటే మంచి హైజీనిక్ ప్లేస్లో పెట్టాలి అంటోళ్ళు కదా. అంటే అచ్చమైన తెలుగులో చెప్పాలంటే అంటూ ముట్టు ఉన్నప్పుడు పచ్చడికైతే ఆనొద్దు, అంటే ముట్టుకోవద్దు అని చెప్తారు కదా. అయితే మనకు కొంచెం తెలివి ఎక్కువ ఉంటుంది కదా, నాకు తెలివి ఎక్కువ ఉన్నది కాబట్టి నేను ఏం చేసిన అంటే, నాకు ఒకసారి అయితే మెన్సెస్ ఉన్నప్పుడే ఒకసారి పచ్చడి తీయాలని అనిపించింది. బయట ఉంది పచ్చడి, ఖాళీ పచ్చడి ఉన్నది, ఉన్నా కూడా వాళ్ళు చెప్తున్నారు కదా నిజమా అబద్ధమా అని అయితే చూడనీకైతే నేనైతే ఈ పచ్చడి అయితే తీసిన. తీస్తే నిజంగా చెప్తున్నా, 3 రోజులు లేకుంటే వారం కూడా పట్టలే, పచ్చడి అంత బూజు పట్టింది. మా వాళ్ళకి ఎవరికి తెలియదు. మా వాళ్ళు ఏమనుకున్నారు అని అంటే ఉప్పు తక్కువ ఉన్నది కావచ్చు అని వాళ్ళు అనుకున్నారు. కానీ దాని వెనుక జరిగింది మాత్రం ఇది. మీరు కూడా ముట్టుకోకుల్లి, పచ్చడి అయితే ఖరాబ్ చేసుకోకుల్లి. మాకైతే ఈ ఇయర్ మొత్తం పచ్చడి లేనే లేదు. ఇది అంటే పెద్దోళ్ళు చెప్పింది అయితే అది వాస్తవం, నమ్మాలి అని నాకు అర్థమైంది. మళ్ళీ ఇక మళ్ళీ ఎప్పుడు కూడా అట్లా ముట్టుకోను, అట్లా తీయను కూడా ఇక.